గోదావరి నదీ జలాలు ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని ఏజెన్సీ మైదాన ప్రాంతాల్లోని ప్రతి ఎకరాకు అందించి జిల్లాను సస్యశ్యామలం చేయాలన్న ఉద్దేశంతో అఖిలపక్ష రాజకీయ నేతలు, రైతు సంఘాల సదస్సును ఆదివారం ఉదయం ఇల్లందు పట్టణంలో నిర్వహించడం జరిగింది. రైతు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు ఏపూరి బ్రహ్మం, సిపిఐ నేతలు మంద నాగన్నల ఆధ్వర్యంలో జరిగిన ఈ సమావేశంలో అఖిలపక్ష నాయకులు దిండిగల రాజేందర్, ఏపూరి బ్రహ్మం, లక్కినేని సురేందర్, మాజీ ఎమ్మెల్యే గుమ్మడి నర్సయ్యలు మాట్లాడుతూ ఇల్లందు నియోజకవర్గంతో పాటు ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని ఏజెన్సీ ప్రాంతాల్లో సీతారాం ప్రాజెక్టు ద్వారా గోదావరి జిల్లాలు ప్రతి ఎకరాకు అందాలని ఆ దిశగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. ఏజెన్సీ ప్రాంతాలకు అన్యాయం చేస్తే సహించేది లేదని, గోదావరి జిల్లాలతో ఉమ్మడి ఖమ్మం జిల్లా సస్యశ్యామలం కావాలని అప్పటి వరకు అఖిలపక్ష రైతు సంఘాల ఆధ్వర్యంలో ఉద్యమం కొనసాగిస్తామని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అఖిలపక్ష నాయకులు ఏపూరి బ్రహ్మం, రాజేందర్, లక్కినేని సురేందర్, అబ్దుల్ నబీ, అరుణ, బంధ నాగన్న, దేవరకొండ శంకర్, దాసరి రాజారాం, అన్నవరపు కనకయ్య, హుక్లా రామచంద్రరావు, భిక్షం, అన్నవరపు సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
బ్రహ్మం గారు, అదేవిధంగా ఈరోజు ఈ వేదిక మీద ఆసీనులైన మిత్రులు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అన్నదమ్ములు అక్క చెల్లెలందరికీ కూడా పేరు పేరున నమస్కారం. మిత్రులు, గత 20 రోజుల నుండి ఈ కమిటీ పక్షాన జరిగినటువంటి కృషి మన ఈ గోదావరి జలాలు సీతారామ ప్రాజెక్టు ద్వారా మన ఇల్లెందు నియోజకవర్గానికి మొదలు అనుకున్న డిజైన్ ప్రకారం రావాల్సి ఉన్నప్పటికీ మనకు అన్యాయం చేసి, మన ప్రాంతానికి అన్యాయం చేసి మిగతా ఇప్పటికే 2 పంటలు పండుతున్నటువంటి కృష్ణా రివర్ బేసిన్కు తరలించే కుట్రలు కుయుక్తులు జరుగుతున్న విషయం మనందరికీ తెలుసు. ఆల్రెడీగా ఇప్పుడు అక్కడ నుండి మళ్ళా నీళ్లు మళ్ళీ ఆంధ్రాకు పోయే పరిస్థితే ఇప్పుడు ఉత్పన్నమవుతున్నది. ఎందుకంటే కృష్ణా బేసిన్ ఇక్కడ నుండి తీసుకుపోయి వైరా రిజర్వాయర్లో వేస్తే అక్కడ నుండి పోతే ఎక్కడికంటే సత్తుపల్లి నుండి మళ్ళీ ఆంధ్రాకు పోయే పరిస్థితి కొనసాగే పరిస్థితులు ఉత్పన్నమైన ఈ దశలో మనం అందరం కూడా సమిష్టిగా పనిచేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా అనాదిగా మన ఇల్లెందు నియోజకవర్గానికి, ట్రైబల్ నియోజకవర్గానికి అన్యాయం జరుగుతుంది. ప్రాజెక్ట్ నాగార్జున సాగర్ ప్రాజెక్టు మొదట డిజైన్ చేసినప్పుడు గార్ల దాకా మనకు నీళ్లు రావాల్సి ఉండే, కానీ అప్పుడు జలగం వెంగళరావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ కాలువను సత్తుపల్లి తీసుకుపోయి సత్తుపల్లి నుండి మళ్ళీ ఆంధ్రాకు తీసుకుపోయే ప్రయత్నం చేశారు. వాళ్ళు దానికి సక్సెస్ అయ్యారు. అప్పుడు నష్టపోయినాం. సీతారామ ప్రాజెక్టు 2016లో డిజైన్ చేసినప్పుడు కేసీఆర్ గారు రోళ్లపాడు చెరువు మధ్యలో శంకుస్థాపన చేసి ఫస్ట్ ఇల్లెందు నియోజకవర్గం, దాని తర్వాత నుండి ఇక్కడ నుండి ఖమ్మం ఇట్లా తరలించేందుకు అప్పుడు ప్లాన్ చేశారు. దానికి భిన్నంగా ఈరోజు రెండో పంట పండుతున్నటువంటి ప్రాంతానికే మళ్ళీ ఈ గోదావరి జలాలు తరలించి మన ఇల్లెందు నియోజకవర్గానికి, అదేవిధంగా మహబూబాబాద్ జిల్లాలో కొంత ప్రాంతానికి అన్యాయం చేసే పరిస్థితులు ఉత్పన్నమైనాయి. ఈ దశలో అఖిలపక్ష కమిటీ తరఫున అదేవిధంగా రైతు సంఘాల పక్షాన ఈ పోరాటం నిర్వహించినందుకు అందరు ముందుకు వచ్చినందుకు అందరికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మనకు జరుగుతున్న అన్యాయాన్ని ప్రతిఘటించింది భావితరాలు మనని క్షమించవు. గోదావరి జలాలు కనుక మనకు రాకపోయేదంటే భావితరాలు అయితే మన అందరినీ కూడా ఇప్పుడు నాయకులు మనం ఎవరైతే చెప్పుకుంటున్నామో వాళ్ళందరినీ కూడా క్షమించే పరిస్థితి లేదని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఏది ఏమైనప్పటికీ మంచి కార్యక్రమం తీసుకున్నాం. జనాలలో కూడా పోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ మనం సదస్సు అనుకున్నాం. సదస్సు యొక్క కార్యక్రమం యొక్క ఇంటిమేషన్ చాలామందికి మాకే రాలేదు, లాస్ట్ మినిట్లో వచ్చింది. అంటే పార్టీకో 50 మందో 25 మందో వచ్చేదంటే ఇవాళ 300-400 మందితో మనం ఈ సదస్సు నిర్వహించుకునేటోళ్ళు. భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా మనమందరం కూడా ఒక మాట మీద ఉండి ఈ యొక్క ఉద్యమాన్ని ఉధృతం చేసి అవసరమైతే వారన్నట్టు బంధులే కాదు ఇంకేదన్నా కార్యక్రమాలైనా చేపట్టి మనం గోదావరి జలాలు సాధించుకొని మన ఇల్లెందు నియోజకవర్గం అదేవిధంగా మహబూబాబాద్ జిల్లాకు కూడా ప్రతి ఎకరానికి నీళ్లు అందే విధంగా మనం అందరం కూడా ప్రయత్నం చేయాలని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ మా పార్టీ పక్షాన, బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము ఎప్పటికి కూడా ఈ కార్యక్రమంలో ముందు వరుసలో మీతో పాటు ఉంటామని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. జై తెలంగాణ, జై కేసీఆర్. ఇంకో విషయం ఏంటంటే మా కజిన్ సిస్టర్ ఒక ఆమె చనిపోయింది. నాకు ముందు అవకాశం ఇచ్చారు. నేను కరీంనగర్ పోయేది ఉంది, ముందు మాట్లాడతా అంటే అవకాశం ఇచ్చారు. వారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మీరు కూడా క్షమించాల్సిందిగా కోరుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
ఈ సభకు విచ్చేసిన ముఖ్య అతిథి మాజీ ఎమ్మెల్యే గారు ఉమ్మడి నర్సయ్య గారు, సిపిఎం పార్టీ జిల్లా నాయకులు ఐలయ్య గారు, అదేవిధంగా సిపిఎం పార్టీ జిల్లా అధ్యక్షులు కనకయ్య గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలు అందరికీ కూడా నమస్కారం. ఏళ్ల తరబడి ఈ ఏజెన్సీ ప్రాంతంలో అనేక ఇబ్బందులకి గురి చేస్తున్న పాలక వర్గాలు ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, ఈరోజు కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఏది ఏమైనా ఈ ప్రాంతంలో బొగ్గు, నీళ్లు, ఖనిజ సంపదను మొత్తాన్ని దోచుకునే విధంగా పాలక వర్గాలు ప్రవర్తించడం శోచనీయం. గిరిజన ప్రాంతంలో బయ్యారం స్టీల్ ప్లాంట్ కానీ, అదేవిధంగా సింగరేణి కోల్ మైన్స్ కానీ అన్నిటి ద్వారా ఇక్కడున్న గిరిజనులు, గిరిజనేతలు అందరూ కూడా భూములు కోల్పోయి వాటిపైన ఎటువంటి ప్యాకేజీలు లేకుండా, ఉద్యోగాలు రాకుండా సుప్రీంకోర్టు హెచ్చరించిన తర్వాత ఒక 400 మందికి ఉద్యోగ అవకాశాలు సింగరేణి ఎప్పటికో వాళ్ళ వయసు రీత్యా కూడా పెరిగినా కూడా మొన్నటికి మొన్న ఇవ్వడం జరిగింది. ఎప్పుడు కూడా ఈ ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్న ప్రజాప్రతినిధులు పాలక వర్గాలకి బానిసలుగా నడుచుకోవటం, ఈ ప్రాంతాల్లో సమస్యల్ని పైకి ప్రభుత్వ దృష్టికి కానీ ప్రజల దృష్టికి కానీ తీసుకురాకుండా వెనుకబడి ఉన్నమాట వాస్తవం. ఇప్పుడు ఇంతకుముందే మన అరుణక్క చెప్పడం జరిగింది. దయచేసి ఇది జిల్లా వ్యాప్తంగా ఉద్యమం చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు కనకన్న గారు చెప్పినట్టుగా ఈ జిల్లాకు 2 లక్షల ఎకరాలు కాదు, 1 లక్ష ఎకరాలు కూడా అయ్యే పరిస్థితి లేదు. ఇది చివరి దశలో ఏ ప్రభుత్వం కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. ఇవాళ ఇప్పటికిప్పుడు ఒక 2 నెలల క్రితం శాంక్షన్ చేసిన వైరా చెరువుకి లింక్ కెనాల్ 100 కోట్లు శాంక్షన్ చేసి కాలువ పనులు పూర్తి చేశారు. ఏన్కూరు సమీపాన రైతాంగం తిరగబడి మొన్న ఆ కాలువను ఆపడం జరిగింది. ఇవాళ ఏన్కూరు కానీ జూలూరుపాడు కానీ, అదేవిధంగా కొత్తగూడెం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, భద్రాచలం, పినపాక, కొత్తగూడెం జిల్లాలు ఈ నియోజకవర్గాలు, అదేవిధంగా అశ్వరావుపేట నియోజకవర్గానికి కూడా పూర్తి స్థాయిలో నీరు అందించే పరిస్థితి లేదు. అశ్వరావుపేట నియోజకవర్గంలో అడవి మొత్తం ధ్వంసం చేశారు. ధ్వంసం చేసి కాలువని మైదాన ప్రాంతాలకు తీసుకువెళ్ళడం దుర్మార్గమైన నిర్ణయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ముందు ఎస్టిమేషన్లో ప్రాజెక్టు ఎస్టిమేషన్లో అశ్వరావుపేట నియోజకవర్గానికి కానీ సత్తుపల్లికి కానీ నీళ్లు లేవు. అది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా తర్వాత ఖమ్మం జిల్లా పరిధిలో 2 లక్షల ఎకరాలే ఎస్టిమేషన్లు ఉండే తర్వాత దాన్ని మార్పు చేయడం జరిగింది. ఇది శోచనీయం. ఇవాళ జూలూరుపాడు మండలంలో వందల ఎకరాలు కాలువ కింద పోయిన రైతులు డబ్బులు ఇవ్వక వాళ్ళని అనేక ఇబ్బందులు గురి చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఏన్కూరు మండలం, అదేవిధంగా ములకలపల్లి మండలం, వీటన్నిటికీ మనం అడ్డుకట్ట వేయాలంటే జిల్లా వ్యాప్తంగా ఉద్యమాన్ని చేపట్టాలి. జిల్లా కమిటీని, ఈ పోరాట కమిటీ, సీతారామ ప్రాజెక్టు సాధన కమిటీని ఏర్పాటు చేసి ప్రజల్ని పెద్ద ఎత్తున భాగస్వామ్యం చేయాలి. అదేవిధంగా రైతాంగాన్ని భాగస్వామ్యం చేయాలి. సంఘాలని ఏదైతే పోరాట సంఘాలు ఉన్నాయో అందరినీ కూడా భాగస్వామ్యం చేసి పెద్ద ఎత్తున నిరసన తెలపాలి. ఈ ట్రయల్ రన్ ఏదైతే మొన్న అశోకపురం దగ్గర ట్రయల్ రన్ నిర్వహించారో ముందు ట్రయల్ రన్ నడవకుండా చర్యలు మనం తీసుకోవాలి. ఈ రేపు ఎల్లుండి కమిటీలు, జిల్లా కమిటీని స్థాపించి అందరం కలిసి ముక్త కంఠంతో ఇవాళ ఉన్న మీడియా ద్వారా మనం హెచ్చరిక జారీ చేస్తే వాళ్ళ పనిని కూడా ఆపుకుంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ కాలువలు పూర్తి స్థాయిలో.
సమీపంలో టేకులపల్లి, ఇల్లందు ప్రాంతంలో కాలువలు తవ్వి పైప్ లైన్లు వేశారు. మనం అందరం ఆశపడ్డాం నీళ్ళు వస్తాయి గ్యారంటీ అని. కానీ ఆ పైప్ లైన్ తీసుకెళ్ళి దేవాదుల ప్రాజెక్టుకి తీసుకెళ్లారు, ఇటేమో పాలేరు ప్రాజెక్టుకి తీసుకెళ్లారు. అది అయిపోయిన తర్వాత 2016లో కేసీఆర్ గారు రోళ్లపాడు వచ్చి ఇక్కడ శంకుస్థాపన చేశారు. ఆనాటి డిజైన్ ప్రకారం కూడా ఇల్లందు ప్రాంతానికి, ఇల్లందు నియోజకవర్గం మొత్తానికి నీళ్ళు వచ్చే అవకాశం ఉంది. ఇల్లందుకు వచ్చే నీళ్లు కిందికి ఖమ్మం ప్రాంతానికి కూడా పోవటానికి ఆస్కారం ఉంది, మహిబాద్ ప్రాంతానికి కూడా పోవటానికి ఆస్కారం ఉంది. కానీ ఆ డిజైన్లు మొత్తాన్ని కూడా ప్రముఖులు మార్చేసి మనతో మట్టి కొట్టారు. చొక్క నీళ్లు వచ్చే పరిస్థితి లేదు. ఇప్పుడు వారు చేసుకున్న కొత్త డిజైన్ల ప్రకారం అది జూలూరుపాడు ఆ ప్రాంతం మీదుగా పోయే కాలువని అక్కడి నుంచి ఏన్కూరు, కామేపల్లి మీదుగా డోర్నకల్, పాలేరు చెరలో కలవడానికి ప్రయత్నం చేశారు. చేసే పద్ధతుల్లో డిజైన్ చేశారు. ఈ కాలువలు తవ్వడానికి ప్రయత్నం చేస్తున్నారు. జూలూరుపాడు దగ్గర వచ్చినటువంటి కాలువ దాని నుండి హడావుడిగా 100 కోట్లు మంజూరు చేసి ఏన్కూరు ఎన్ఎస్ కెనాల్లో ఈ నీళ్ళను కలపడానికి ప్రయత్నం చేస్తున్నారు. అంటే గోదావరి జలాలు కృష్ణా జలాలకి అనుసంధానం చేస్తున్నామని చెప్పేటువంటి మాటలు ప్రగల్భాలు గొప్ప గొప్ప మాటలు చెప్తున్నారు నాయకులు, మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ చెప్పుకుంటున్నారు. కానీ ఇది మనకి తీవ్రమైనటువంటి అన్యాయం జరిగిందనే ఉద్దేశంతో మేము గత నెల 30వ తారీఖు నాడు సమావేశం పెట్టుకుని ఇక్కడ ఉన్నటువంటి 6 పార్టీలు కలిసి కూర్చొని మాట్లాడుకుని సమాలోచన చేశాం. ఏం చేద్దాం ఏంటి అని చర్చించుకొని 2వ తారీఖు నాడే ఇమ్మీడియట్గా గోదావరి ప్రాంతంలో ఉన్నటువంటి కాలువలు ఏంటి, ముగ్గురం ప్రాజెక్టు పరిస్థితి ఏంటి, బీసీ కొత్తూరు దగ్గర జరిగినటువంటి అక్కడ ఉన్నటువంటి ఎద్దుల తోటలు పడటం, వీటన్నిటిని చూసి జూలూరుపాడు వెళ్ళి అక్కడ కూడా కాలువలు చూసి వచ్చాము. తీరా అంతా చూస్తే మనకు అన్యాయం జరుగుతుంది తప్ప మనకి న్యాయం జరిగే పరిస్థితి లేదు. మన ప్రాంతం అంతా కూడా ఇల్లందు నియోజకవర్గం గిరిజన ప్రాంతం. పోడు భూములు, గిరిజనులు పోడు భూములు అనుకున్నటువంటి అటవీ ప్రాంతం అంతా సస్యశ్యామలం కావడానికి ఆస్కారం ఉంది. దీనికి అంతటికి అన్యాయం చేసి ఈ కాలువలు ఈ రీడిజైనర్ పేరుతోటి ఈ రకంగా తీసుకెళ్లారు. దీనికి 2వ తారీఖు నాడు ఆ కార్యక్రమం తీసుకొని వచ్చిన తర్వాత మళ్ళీ కూర్చొని మాట్లాడుకొని ఎమ్మెల్యేలకి మనం మెమోరాలు ఇవ్వాలని అనుకోవడం జరిగింది. మనకి సాధ్యమైన ఒక 5-6 ఎమ్మెల్యేలు దొరికారు. వారందరికీ కూడా మెమోరాండాలు ఇవ్వడం జరిగింది. ఇంకా మంత్రులు ఉన్నారు, ఈ జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఆ ముగ్గురు మంత్రులకు కూడా మనం మెమోరాండాలు ఇచ్చి మన ప్రాంతం యొక్క సమస్యల్ని చెబుదామని అనుకోవడం జరిగింది. మంత్రులు ఏమో దొరికే పరిస్థితి లేదు. సరే, ఇవాళ ఒక ఆయన ఖమ్మం వచ్చే పరిస్థితి ఉంది, దాని గురించి సమాలోచన చేద్దామని అనుకున్నాం. ఏదేమైనా మన మంత్రులతో మాట్లాడినా, ఎమ్మెల్యేలతో మాట్లాడినా, సీఎంతో మాట్లాడినా మన ప్రతిపాదన రోళ్లపాడుకు నీళ్లు తెచ్చి అట్నుంచి ఇల్లందుకు తీసుకొస్తే ఇటు గార్ల, బయ్యారం, మైబాద్ ప్రాంతానికి నీళ్లు పోవడానికి ఆస్కారం ఉందని మనం మన ప్రతిపాదన చెప్పడానికి మనం ఎమ్మెల్యేలని, మంత్రుల్ని, ముఖ్యమంత్రిని కూడా కలవాలని అనుకోవడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని దశల వారీగా ఈ స్థాయిలో సదస్సు జరుపుకొని ఈ సదస్సు ద్వారా పిలిపిద్దామని ఒక పెద్ద ప్రదర్శన కూడా చేద్దాం అనుకున్నాం. ఓ 400-500 మంది వస్తే ప్రదర్శన చేద్దాం అనుకున్నాం. ఈ వర్షం వల్ల సాధ్యం కాలేదు. ఏదేమైనా రేపు రానున్నటువంటి పరిస్థితుల్లో మనం ముఖ్యమంత్రి గారిని కలిసి, ఎమ్మెల్యేలు, మంత్రులను కలిసి మన ప్రతిపాదన చెప్పి దీని ద్వారా మన ప్రాంతానికి మళ్ళీ న్యూ డిజైన్ చేసి అటు టేకులపల్లి మీదుగా ఇల్లందు ప్రాంతానికి నీళ్ళు వచ్చే పద్ధతుల్లో, కాలువలు వచ్చే పద్ధతుల్లో మనం ఈ పోరాట కార్యక్రమాన్ని చేయాలి. అడగంది అమ్మాయిని అన్నం పెట్టదని అంటారే, మనం ఏం అడగకుండా ఉంటే ఇప్పటికే మనం అన్యాయానికి గురైనాం. రోళ్లపాడు నుంచి నీళ్ళు వస్తాయి, అది పెద్ద ప్రాజెక్ట్ అని చెప్పారు. కానీ ఆ ప్రాజెక్ట్ లేదు, ఏమీ లేదు. శుభ్రంగా కిందికి పోయి ఆ నీళ్లు చెడిపోయే పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఇప్పటికైనా మేల్కొని మనం ఆందోళన చేస్తే మంచిదని మొట్టమొదట గుమ్మ నర్సయ్య గారు నేను సమాలోచన చేసి ఈ అందరినీ కూడా గ్యాదర్ చేసి కార్యక్రమాన్ని తీసుకోవడం అనేది జరిగింది. కాబట్టి రానున్న కాలంలో ఈ అఖిలపక్ష కమిటీ, రైతు సంఘాలు, పార్టీలు ఇచ్చేటువంటి పిలుపుల్ని మన రాజకీయ పార్టీలు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతులు, అన్ని పార్టీల కార్యకర్తలు ముందుకొచ్చి మేము తీసుకునేటువంటి కార్యక్రమాల్లో భాగస్వాములై పెద్ద ఎత్తున ఆందోళన చేయకుండా అవసరమైతే ఇల్లందు బందుకైనా మనం పిలిపించి మంచి పోరాట కార్యక్రమాలు చేయడం వల్ల ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కన్ను తెరిపించే పద్ధతుల్లో మన కార్యక్రమాలు చేసుకోవాలని తెలియజేస్తా. ఈ సందర్భంగా ఈ సభలో మొట్టమొదట టీఆర్ఎస్ నాయకులు, మాజీ గ్రంథాలయం అధ్యక్షుడైనటువంటి ఎన్నికల రాజేంద్ర గారిని మాట్లాడవలసింది కోరుతున్నాను.
శాసనసభ్యులు గుమ్మడి నరసయ్య గారు, అట్లాగే అఖిలపక్షం నాయకులందరికీ పేరు పేరున ఈ సదస్సుకు వచ్చినటువంటి ప్రియమైన సోదరి సోదరులారా, ఈరోజు ఈ ఒక్క సీతారామ ప్రాజెక్టు విషయంలోనే కాదు, మనం గనక చూస్తే ఈ ఇల్లందు నియోజకవర్గానికి అన్ని అన్యాయాలే జరుగుతున్నటువంటి స్థితిని మనం చూస్తున్నాం. జిల్లాలు నిర్ణయించేటప్పుడు కూడా ఇల్లందు నియోజకవర్గంలో ఉన్నటువంటి మండలాలను మహబూబాబాద్ జిల్లా కావడం కోసం ఇందులో నుండి అందులోకి కలిపినటువంటి స్థితిని చూసాం. అంతేకాదు, కనీసం ఇల్లందుని రెవెన్యూ డివిజన్గానైనా చేయండి అని చెప్పి ఎంత మొరపెట్టుకున్నా, అన్ని పార్టీలు ఆందోళన చేసినా, డిమాండ్ చేసినా కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి ఉంది. కొత్త మండలాల ఏర్పాటుకు సంబంధించి కూడా అదే వివక్షను చూపించారు. అట్లాగే నియోజకవర్గ బైఫర్గేషన్ విషయంలో కూడా ఇదే రాజకీయ ప్రయోజనం చూశారు తప్పితే ప్రజల సౌకర్యం, సౌలభ్యం, భౌగోళిక పరిస్థితిని చూడకుండా కేవలం రాజకీయ ప్రయోజనాన్ని దృష్టిలో పెట్టుకునే ఇల్లందు నియోజకవర్గాన్ని బైఫర్గేషన్ చేసినటువంటి స్థితిని చూస్తున్నాం. ఇప్పుడు ఈ సీతారామ ప్రాజెక్టు విషయంలో కూడా అదే జరుగుతుంది. ఇవాళ ఏజెన్సీ ప్రాంతంలో మసివాగు, కిన్నెరసాని, ముర్రేడు ఇలాంటి పెద్ద పెద్ద వాగుల ద్వారా మొత్తం నీరంతా కూడా గోదావరిలో కలుస్తున్నటువంటి స్థితి ఉంది. ఇల్లందు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు, ఏజెన్సీ ప్రాంత ప్రజలు అత్యంత వెనకబడి ఉన్నటువంటి వాళ్ళు. మనకు ఎలా ఉందంటే తలాపున సముద్రం ఉన్నా తాగడానికి నీళ్లు లేవనేటువంటి సందంగా ఇన్ని వాగులు వంకలున్నా పక్కనే గోదావరి ఉన్నా కూడా ఈరోజు ఈ సీతారామ ప్రాజెక్టు నీళ్లు మన ఇల్లందు నియోజకవర్గానికి అందించకుండా కుట్ర జరుగుతున్నటువంటి స్థితి ఉంది. 2005లో ప్రారంభించినటువంటి ఇది 2016లో శంకుస్థాపన, ఇప్పుడు 2024లోకి వచ్చాం. అంటే ఇవాళ ఎస్టిమేషను ఎంత పెరిగింది, జాప్యం ఎంత జరిగింది, అంతేకాకుండా ఎన్నిసార్లు డిజైన్లు మారుస్తారని చెప్పి మనం ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది. మొత్తంగా 6,75,000 ఎకరాల ఆయకట్టుంటే అందులో దాదాపు 4 లక్షల ఎకరాలకు పైగా ఇవాళ ఖమ్మం జిల్లా పరిధిలో ఉన్నటువంటిదే ఉంది.
काय गो ఇల్లందు
అంటే ఇందులో కూడా అన్యాయం జరుగుతుంది.
मीटिंग सुरू
అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఎటువంటి ప్రాజెక్టులు కానీ, రిజర్వాయర్లు కానీ, లేదా పెద్ద పెద్ద చెరువులు కానీ లేనటువంటి స్థితి ఉంది.
हाँ
ఇటువంటి స్థితిలో ఇవాళ పాలకవర్గ పార్టీలు ఎన్నికల సమయంలో హరిజనులు, గిరిజనులు, పేద ప్రజలని చెప్తూ అనేక వాగ్దానాలు చేస్తూ ఇట్లాంటి విషయాలకు వచ్చేటప్పటికి మాత్రం తీరని అన్యాయం చేస్తున్నటువంటి స్థితి ఉంది.
मारपटे मार देगा कौन है? HB एगी
అందుకని వాళ్ళ ఎటువంటి సాగునీటి వసతి లేనటువంటి ప్రాంతాలకి పక్కనే ఉన్నటువంటి మన గోదావరి నీళ్లను మళ్లించడం అనేటువంటిది కాకుండా ఎక్కడో కృష్ణాకు పోయేటువంటి విధంగా లేదా ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గ ప్రజలకు తీరని అన్యాయం చేసేటువంటి విధంగా ప్రణాళికలు రూపొందిస్తున్నటువంటి స్థితి ఉంది.
हाँ वही दिया डाले डाले दिया दो एमआई मार दिया तो एमआई मार दिया। हाँ सर।
దీన్ని మనం చాలా గట్టిగా వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాదు, ఈ రోజు ఇవాళ ఈ ప్రాజెక్టు వల్ల అనేక మంది గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతులు భూములు కోల్పోతున్నారు. కాలువలు కావచ్చు, సంపులు కావచ్చు, దాదాపు 114 కిలోమీటర్ల దూరం పొడుగున ఇవాళ మరి అనేక ఎకరాల భూమిని రైతులు కోల్పోతున్నటువంటి స్థితి ఉంది. వీళ్ళకి ఇంకా నష్టపరిహారం కూడా ఇస్తారా ఇవ్వరా ఏంటనేటువంటిది మనకు తెలియదు. ఎందుకంటే ఇక్కడ ఏజెన్సీ ప్రాంతంలో నీకు పట్టా ఉంటేనే ఇస్తామనేటువంటి స్థితి కూడా ఉంది. అంటే భూముల పరంగా కానీ, లేదా మన దగ్గర ఉన్నటువంటి నీళ్లు మళ్లించుకుపోయేటువంటి విషయంలో కానీ, ఏ రీత్యా చూసినా ఇల్లందు ప్రజలకు, ఇల్లందు నియోజకవర్గ ప్రజలకు మరి ఖచ్చితంగా చెందాల్సినటువంటి అవసరం ఉంది. ఆ అర్హత, ఆ హక్కు కూడా ఉంది. అందుకని మనం మరి ఈ సీతారామ ప్రాజెక్టును ఇల్లందు నియోజకవర్గానికి మళ్లించాలని చెప్పి మరి గట్టిగా మనం అందరం కూడా కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా ఈ రోజు ఈ సదస్సుకి ఇంకా ఎక్కువ మంది వస్తే బాగుండేది. కొద్దిగా వర్షం ఎక్కువగా ఉండటం వల్ల కూడా ఎక్కువ మంది రాలేకపోయారు. సరే, ఈ ప్రాజెక్టు ప్రణాళికలు మనకు నీళ్లు అందకుండా పోయేటువంటి విషయాలన్నీ ఒక అంశమైతే, ఇవాళ ఈ సమస్యను రైతాంగం దృష్టిలోకి, ప్రజల దృష్టిలోకి విస్తృతంగా తీసుకుపోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఈ సమస్య తీవ్రత ఏంటనేటువంటిది రైతాంగానికి, ప్రజలకు అర్థమైనప్పుడే వాళ్ళ నుండి కూడా స్పందన వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇవాళ మనం ఇక్కడ చూసుకుంటే కొంతమంది మనం కార్యకర్తలు, ముఖ్యులు, కొద్ది మంది మాత్రమే రైతులు ఉన్నటువంటి స్థితి ఉంది. అయితే మనకు కూడా దీని పట్ల అవగాహన అవసరమే. కానీ ఎక్కువ మంది రైతాంగాన్ని, ప్రజల్ని ఇందులో భాగస్వామ్యం చేస్తే మనం చేయబోయేటువంటి ఆందోళన కార్యక్రమాలు కావచ్చు, లేదా దీనికి సంబంధించినటువంటి ఉద్యమం కావచ్చు, అంత ఎఫెక్టివ్గా మరి మనం చేయగలుగుతాం. ఆ విధంగా ప్రభుత్వాన్ని కూడా ఇంతమంది ప్రజలు ఆందోళన చేస్తున్నారని చెప్పి ఆలోచింప చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇప్పటికే అఖిలపక్షం తరఫున ఎమ్మెల్యేలను రిప్రజెంట్ చేశారు. కానీ ఇక్కడ గెలిచినటువంటి ఎమ్మెల్యేలు ఎవరు కూడా 2005 నుండి ఇప్పటి వరకు కూడా ఇక్కడ ఏ అన్యాయం జరిగినా కూడా, జిల్లా విషయంలో జరిగినా, రెవెన్యూ డివిజన్ విషయంలోనైనా, సీతారామ ప్రాజెక్టు విషయంలో అయినా, లేదు అండర్ గ్రౌండ్ మైన్స్ విషయంలోనైనా పల్లెత్తు మాట కూడా మాట్లాడినటువంటి ప్రజాప్రతినిధులు ఉండటం అనేటువంటి మన దౌర్భాగ్యం. అందుకని దీన్ని కూడా ప్రజలు గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు లేదా ఈ జిల్లాలో ఉన్నటువంటి ముగ్గురు మంత్రులు, ఒకరు వ్యవసాయ శాఖ మంత్రి, ఒకరు రెవెన్యూ మంత్రి, ఒకరు ఉప ముఖ్యమంత్రిగా పెద్ద పెద్ద పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అందుకని ఈ మంత్రులు కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఆదివాసీ ప్రజలు ఇవాళ పంట పండించుకోవాలంటే బోర్లు, బావులు లేదా వర్షాధారంతో పండించుకోవడం తప్ప మరే ఆధారం లేనటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఇంత తీరని అన్యాయం చేస్తుంటే మనం చూస్తూ ఊరుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఈ సమస్యను విస్తృతంగా ఎక్కడికక్కడ రైతాంగ దృష్టి.